Hi, welcome to Kiran T V News. ప్రపంచ కుబేరులు ఎవరు అంటే ప్రపంచంలో అత్యంత ధనవంతులు ఎవరు, ఈ జాబితా తెలుసుకోవాలని సహజంగా చాలా మందికి క్యూరియాసిటీ ఉంటుంది. గతంలో అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల్లో అయితే మన దేశం నుంచి టాప్ టెన్లో Gautam Adani, Mukesh Ambani లు ఉండేవారు. ఒకానొక దశలో అయితే Gautam Adani టాప్ త్రీకి వెళ్ళిపోయాడు, ఆ తర్వాత మళ్ళీ పడిపోయాడు. కానీ Mukesh Ambani మాత్రం స్థిరంగా ఏడు ఎనిమిది తొమ్మిది పది ప్లేసుల్లో ఉంటా వచ్చాడు. కానీ ఇవాళ ఆయన ప్లేసు కూడా గల్లంతయింది. సో ఒక రకంగా చెప్పాలంటే ఒక వంద బిలియన్ డాలర్ల క్లబ్లో కేవలం ఉన్న ఏకైక ఆసియావాసి Mukesh Ambani మాత్రమే. Mukesh Ambani యొక్క స్థానం పదిహేను, ఇంతకుముందు తొమ్మిది పదిలో ఉండేది, ఇప్పుడు పదిహేనుకు పడిపోయాడు ఆయన. అట్ the same time ఈ ప్రపంచ కుబేర్లు ఎవరైతే టాప్ టెన్లో పోటీ పడతా ఉన్నారో వాళ్ళ ఆస్తుల విలువ అమాంతం పెరిగింది గత రెండేళ్లుగా అని చెప్పాలి. సహజంగా Mukesh Ambani వంద నుంచి నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్ల మధ్యనే ఉంటే ఆయన ఇప్పుడు సహజంగా ఆయన ఆయన ప్లేస్ ఎక్కడ ఉండేది? నూట ఇరవై ఐదు డాలర్లు ఒకప్పుడు Gautam Adani ఉంటే టాప్ త్రీకి వెళ్ళాడు ఆయన. అంటే మొత్తం కలిపి నూట యాభై నూట అరవై బిలియన్ డాలర్ల వద్దనే ఉన్నది. కానీ ఇప్పుడు అమాంతం నాలుగు వందల బిలియన్ డాలర్లు చేరుకున్నారనమాట. ఆ వ్యక్తి ఎవరు? Elon Musk. Elon Musk అంటే టెస్లా కార్లు ఉత్పత్తి చేస్తాడు, ఎక్స్ ఓనరు, అలాగే స్పేస్ ఎక్స్ అనే సంస్థ కూడా ఉంది. ఆయన ప్రైవేటుగా ఉపగ్రహాల ద్వారా, ప్రైవేటుగా ఆయన రాకెట్ల ద్వారా అంతరిక్షంలోకి మనుషులను కూడా పంపిస్తున్నారు అన్నమాట. అంతరిక్ష యాత్రలు కూడా చేస్తున్నారు. సో ఆయన ఆస్తి విలువ అమాంతం పెరిగింది. రోబోట్లు తయారు చేస్తున్నాడు. ఆయన ఒక రకంగా విప్లవం సృష్టించాడని చెప్పాలి. ఆయన ఆస్తుల విలువ అమాంతం పెరిగిపోయింది. ఇవాళ నాలుగు వందల బిలియన్ డాలర్లకు చేరుకుంది అని చెప్పాలి. అంటే ముప్పై ఐదు లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంది. సో ఆ తర్వాత రెండో ప్లేస్లో లారీ ఎలిసన్ అని ఉన్నారనమాట. ఆయన ఒరాకిల్ వ్యవస్థాపకులు. ఆయన ఆస్తి విలువ రెండు వందల డెబ్బై ఆరు బిలియన్ డాలర్లు. అదే సమయంలో మూడో ప్లేస్లో మార్క్ జుకర్బర్గ్ ఉన్నాడు. ఆయన ఆస్తి విలువ మనందరికీ తెలిసిందే. జుకర్బర్గ్ అంటే ఫేస్బుక్ వ్యవస్థాపకుడు. ఆయన ఆస్తి విలువ రెండు వందల నలభై ఎనిమిది బిలియన్ డాలర్లు. అలాగే Jeff Bezos Jeff Bezos ఈ మధ్య కాలంలో కొత్తగా పెళ్లి చేసుకుని వార్తల్లోకి ఎక్కాడు. ఆయన అమెజాన్ వ్యవస్థాపకుడు, మనందరికీ తెలిసిన వ్యక్తి, టాప్ వన్లో ఉన్నాడు ఒక సందర్భంలో. ఇప్పుడు ఆయన దాదాపు నాలుగో ప్లేస్కి పడిపోయాడు, రెండు వందల ముప్పై ఏడు బిలియన్ డాలర్లు మాత్రమే. ఇక ఐదో వ్యక్తి బెర్నార్డ్ ఆర్నాల్డ్, నూట నలభై ఏడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు. ఈయన ఫ్రాన్స్కు చెందిన ఒక సౌందర్య ఉత్పత్తుల వ్యాపార సంస్థ అధిపతి. ఈయన ఐదో ప్లేస్లో ఉన్నారు. ఆరో ప్లేస్లో లారీ పేజ్ ఉన్నాడు, నూట నలభై ఆరు బిలియన్ డాలర్లు. ఈయన గూగుల్ సంస్థలో వాటా ఉంది ఈయనకి. అలాగే Warren Buffett ఏడో ప్లేస్లో ఉన్నారు. ఈయన నూట నలభై మూడు బిలియన్ డాలర్లు ఉంది ఈయనకి. బెర్క్షైర్ హ్యాత్వే అని ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, షేర్ మార్కెట్లు చేస్తారు ఈయన. ఇక స్టీవ్ బామర్, ఈయన నూట నలభై ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్లు ఉంది ఈయనకి ఆస్తి విలువ. ఈయన మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు.
సెర్లీ బ్రిన్ ఎనిమిదో తొమ్మిదో స్థానం, ఈయన నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు, గూగుల్లో ఈయన కూడా సహ వ్యవస్థాపకుడు. ఇక జెన్సన్ హుయాంగ్, ఈయన నూట ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్లతో అనూహ్యంగా ఈయన టాప్ టెన్లో ఇంతకు ముందు లేడు, ఇప్పుడు టాప్ టెన్లోకి వచ్చి ఎన్విడియా అనే ఒక సంస్థకు సంబంధించిన అధిపతి ఈయన. వీళ్ళు టాప్ టెన్లో ఉన్నారు. వీళ్లలో తొమ్మిది మంది అమెరికన్లు, ఒక్కళ్ళే ఒక్కళ్ళు ఆయన బెర్నార్డ్ ఆర్నాల్డ్ అనే వ్యక్తి మాత్రమే ఫ్రాన్స్కు చెందిన వ్యక్తి. మిగతా తొమ్మిది మంది కూడా అమెరికన్ బిలియనీర్లు అని చెప్పాలి. సో అమెరికా ఎంత అత్యంత సంపన్నమైన దేశము అనేది చూస్తే వీళ్ళే కనపడుతున్నారు. ఒక బిలియన్ డాలర్ల వ్యవస్థ కలిగిన వాళ్ళు మొత్తం కలిపి మూడు వేల ఇరవై ఎనిమిది మంది ఉన్నారంట ఈ సంవత్సర లెక్కల్లో, తాజా లెక్కల్లో మూడు వేల ఇరవై ఎనిమిది మంది ప్రపంచ బిలియనీర్లు ఉంటే వాళ్ళందరి సంస్థ వాళ్ళందరి యొక్క ఆస్తి విలువ పదహారు లక్షల కోట్ల డాలర్లు అనమాట. సో డాలర్లో నేను చెప్తున్నా, నేను రూపాయల్లో చెప్పట్ల. సో ఓవరాల్గా మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా అనిల్ Mukesh Ambani ఏమో పదిహేనో స్థానం, ఆయన ఆస్తి విలువ నూట పదహారు బిలియన్ డాలర్లు ఉంది, అంటే తొమ్మిది లక్షల కోట్ల దాకా ఉంది దగ్గర దగ్గర. ఆ తర్వాత Gautam Adani ఇంతకుముందు థర్డ్ ప్లేస్లో ఉన్నారు ఒక దశలో, ఇప్పుడు ఆయన బాగా పడిపోయింది ఆయన ఆస్తి విలువ. హిడెన్బర్గ్ రిపోర్ట్ ఎప్పుడైతే వచ్చిందో ఆయన షేర్ల విలువ పతనమైంది. ఇప్పుడు ఆయన ఇరవై నాలుగో ప్లేస్లో ఉన్నారు, అరవై ఏడు బిలియన్ డాలర్లతో ఇరవై నాలుగో ప్లేస్లో ఉన్నారు. ఇంకా ఆసక్తి కలిగించే అంశం ఏంటో చెప్పనా, చైనా వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు, టాప్ ట్వంటీలోనే లేరు చైనా వాళ్ళు. సరే, టాప్ ట్వంటీలో చైనా వాళ్ళు లేరు కదా, చైనా వాళ్ళు అంత బలహీనంగా ఉన్నారంటే కాదు. చైనా మొత్తం టాప్ ట్వంటీ తర్వాత ట్వంటీ టు థర్టీ మార్కెట్ అంతా చైనా కొట్టేసింది అనమాట. ఒక రంగా మీకు చెప్తాను చూడండి, ఆసియాలో టాప్ టెన్ ఎవరంటే ఫస్ట్ ప్లేస్ మనదే Mukesh Ambani, మన ఇండియన్. రెండో ప్లేస్ కూడా Gautam Adani రెండో ప్లేసు. అలాగే మూడు నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది ప్లేసులు చైనా ఆక్యుపై చేసింది. ఒక్క ఆరో ప్లేసు జపాను, పదో ప్లేసు హాంకాంగ్ వ్యాపారవేత్త ఉన్నారు. సో ఈ రకంగా టాప్ టెన్ ఆసియాలో టాప్ టెన్లో మాత్రం ఆరుగురు చైనీస్ ఉన్న ఆరుగురు చైనా వాళ్ళు ఉన్నారు, ఇద్దరే ఇండియా వాళ్ళు ఉన్నారు. ఓవరాల్గా ఈ ఇంత భీ భీకరంగా Elon Musk ఆస్తుల విలువ పెరిగింది. దానికి కారణం స్పేస్ ఎక్స్ ఆయన ఆవిష్కరించడం, అదే సమయంలో రోబోట్లు, టెస్లా కారు, ఇలాంటి ఎస్పెషల్లీ ఎక్స్ వీటన్నిటికి సంబంధించి అమాంతమైన ఆస్తుల విలువ పెరగటంతో తొలిసారిగా నాలుగు వందల బిలియన్ డాలర్లు క్రాస్ చేసిన వ్యక్తిగా ఆయన ఒక రికార్డు సృష్టించారని చెప్పాలి. అఫ్ కోర్స్ వాళ్ళకి ఎంతున్నా ఒక సామాన్యుడికి వచ్చేది ఏమీ లేదు, కానీ ఒక ఆసక్తికరమైన అంశం కాబట్టి మీ ముందుంచుతున్నా.